సార్.
అదేవిధంగా భట్టి విక్రమార్క గారు మొన్న కలిసి one thirty two K V substation రెండు సబ్స్టేషన్ శాంక్షన్ చేయాలి. ఎందుకంటే ఈ రెండు శాంక్షన్ అయితే దాదాపు ఇంకా ఇరవై ఏళ్ళ వరకు మనకి కరెంటు లోడ్ ప్రాబ్లం అనేది జడ్చర్లకు ఉండదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అయితే దానికోసం నిన్న కుక్క వెంకటేశం గారు వెళ్ళి ఆ ల్యాండ్ కూడా సర్వేయర్ తీసుకొని పోయి ఎంఆర్ఓ గారు కూడా ల్యాండ్ కూడా చూడడం జరిగింది. దాదాపు నాలుగు ఎకరాల భూమి ఇక్కడ అవసరం కాబట్టి అది కూడా తొందరగానే కంప్లీట్ చేసి ఆరో తారీఖు నాడు లోపల అవి శాంక్షన్ అయ్యేటట్టు నేను కృషి చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఇదే కాకుండా అదనపు కూడా ఒక పదిహేను కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీకి కూడా శాంక్షన్ అవబోతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్ ఉంటే జడ్చర్ల మున్సిపాలిటీలో మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇన్సెంటివ్ ఇస్తామని అంటారు. సో జడ్చర్ల ప్రజలను ఒకటే కోరుతున్నాను, దయచేసి అందరూ ట్యాక్స్ పే చేస్తే, హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ పే చేస్తే మనకి ఇన్సెంటివ్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్సెంటివ్ మనకి జడ్చర్ల మున్సిపాలిటీకి వస్తుంది. మన జడ్చర్ల మున్సిపాలిటీ మనం డెవలప్ చేయవచ్చు. అందుకే పెండింగ్ ఎవరున్నా కానీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ పెండింగ్ మొత్తం ట్యాక్సెస్ అన్నీ మీరు పే చేయాల్సిందిగా నేను కోరుతున్నానని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.